హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో నువ్వుల లడ్డూని ఈజీగా పాకంతో పని లేకుండా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ nuvvula ladduని పిల్లలు కానీ పెద్దలు కానీ రోజు ఒకటి తినడం వలన హెల్త్కి చాలా మంచిదండి. nuvvula laddu కోసం 1 కప్పు నువ్వులని తీసుకున్నాను. ఇందులో 3 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల కొబ్బరి వేసుకుంటున్నాను. పల్లీలు కొబ్బరి వేసుకుంటే nuvvula laddu టేస్ట్ చాలా బాగుంటుంది. అలా అని పల్లీలను ఎక్కువగా వేయకండి. పల్లీలను ఎక్కువగా వేస్తే నువ్వుల లడ్డూలలో పల్లీ టేస్ట్ డామినేట్ చేస్తుంది. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా పల్లీలు నువ్వులు కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు మనకి నువ్వులు చల్లారిపోయాయండి. వీటిని మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోండి. ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులో మీరు ఎంత క్వాంటిటీ నువ్వులు తీసుకున్నారో అంతే ఈక్వల్ క్వాంటిటీలో బెల్లాన్ని కూడా తీసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువగా ఇష్టపడితే మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లాన్ని ఎక్కువ తక్కువగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో వేయించుకున్న నువ్వులని కొన్ని తీసి పెట్టుకున్నానండి, వాటిని వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి ఇక్కడ ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా అంతా ఒక్కసారి కలిసేలాగా కలుపుకొని లడ్డూలని చేసుకోవాలి. ఈ విధంగా మీకు నచ్చిన సైజులో లడ్డూలని చేసుకోండి. లడ్డూలను చేసి ఎదిగే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ రోజు ఒకటి ఇవ్వడం వలన వాళ్ళలో కాల్షియం, ప్రోటీన్ లోపం లేకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.